హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే దీపక్ హారతితో ఇలా అంటాడు, మనం కలిసి 3 నెలలు కూడా కాలేదు, అప్పుడే ప్రెగ్నెంట్ ఎలా అవుతావు అని అంటే హారతి అంటుంది, ఇంకా నువ్వు నాతో మొదటిసారి కలిసింది ఎప్పుడో ఒకసారి గుర్తు తెచ్చుకో, ఎన్ని రోజులు అవుతుందో అని అంటూ హారతి అంటుంది. అలా అనేసరికి దీపక్ ఒక్కసారిగా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఆ రోజు దీపక్ ఫోన్ మాట్లాడుతూ ఉండగా హారతి వెనక నుంచి వచ్చి హాయ్ సార్ అని అంటూ చెప్తుంది కదా. ఇక దీపక్ గారు మీతో కొంచెం పనుందండి, హలో నా పేరు హారతి అని అంటూ షేక్ హ్యాండ్ ఇస్తే అప్పుడు చెయ్యిని గట్టిగా పట్టుకొని ఆర్పేస్తాను అని అంటూ దీపక్ అంటాడు. ఏంటి ఏమన్నారు అని అంటూ హారతి అంటుంది. అలా అనేసరికి ఏం లేదు అని, ఏమైంది ఏం కావాలి అని అడుగుతాడు. అడిగితే అప్పుడు ఇలా అంటూ ఉంటుంది, అది మీ మావయ్యతో నాకు చిన్న పనుండి వచ్చానండి, మీరు హెల్ప్ చేస్తారా దీపక్ గారు అని అంటే, దీపక్ గారు గీరు ఎందుకులేండి, జస్ట్ దీపక్ అని పిలవండి అని అంటాడు. అలా అనేసరికి సరే దీపక్, అయితే మీ మావయ్యతో నాకు ఒక ఫైల్ మీద సంతకం కావాలి, ఆ ఫైల్ మీద సంతకం పెట్టిస్తారా, మీరైతేనే ఆ పని చేయగలరని నాకు తెలిసింది, అందుకే మీ దగ్గరికి వచ్చాను అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇంకా సీఎం గారితో మీరు మేనల్లుడు కాబట్టి మీరు మాత్రమే ఈజీగా సంతకం పెట్టించగలరు, అందుకే మీ దగ్గరికి వచ్చాను అని అంటూ అడగటంతో సరే అని చెప్పేసి ఇక వెంటనే ఇలా అంటాడు దీపక్, అవును అయితే నేను మా మావయ్యతో సంతకం పెట్టించాలి అంటే అంత ఈజీ కాదు, కానీ నువ్వు ఆ సంతకం నేను పెట్టిస్తే నాకు ఎవరో ఒకరు ఏదో ఒకటి ఇస్తారు కదా, మరి నువ్వేమిస్తావు అని అంటే హారతి అంటుంది, నేను మీకు ఇచ్చుకునేటంత గొప్పదాన్ని ఏం కాదు, అంతగా నా దగ్గర కూడా ఏమీ లేదు, కానీ ఫైల్ మీద సంతకం మాత్రం కావాలి ప్లీజ్ అని అడిగితే అప్పుడు ఫైల్ తీసుకొని ఇంకా దీపక్ ఇలా అంటాడు, అయితే సరే ఈ ఫైల్ మీద నేను సంతకం పెడతాను, కానీ నాకు ఏదో ఒకటి కావాలి కదా అని అంటూ ఇంక తన్ని అలాగే చూస్తూ నీ మీద నేను సంతకం పెట్టే ఛాన్స్ నాకు ఇస్తావా అని అడుగుతాడు. అలా అడిగేసరికి అప్పుడే హారతి అలాగే చూస్తూ ఇంకా ఇద్దరు మాయలో పడిపోతారు. ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ దీపక్ అలాగే షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా చిటికెలు వేసి హారతి ఇలా పిలుస్తుంది, హలో గుర్తొచ్చిందా ఆ రోజు అని అంటే అప్పుడే దీపక్ అలాగే చూస్తూ గుర్తొచ్చింది అని అంటే, అప్పటి నుంచి ఇప్పటిదాకా మరి ప్రెగ్నెంట్ అవ్వకుండా ఉంటానా, నువ్వేం చేసావు, నాకు 3 నెలల్లో నాకు తల్లించేసేసావు, నువ్వు నన్ను ఒంటరిదాన్ని అని ఫీల్ అవ్వకుండా నాకు తోడుగా ఒక బిడ్డనివ్వబోతున్నావు, నాకు చాలా హ్యాపీగా ఉంది దీపక్ అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే దీపక్ షాకింగ్గా ఉంటాడు. అమ్మో నాకు మాత్రం చాలా కంగారుగా ఉంది, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను నేను అని అంటూ దీపక్ ఆలోచనలో పడిపోతాడు, కంగారు పడుతూ ఉంటాడు. ఏంటి దీపక్ అలా అయిపోయావేంటి, రా ఇలా కూర్చో అని అంటూ ఉయ్యాల్లో తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టుకుంటుంది. ఏంటి దీపక్ ఇప్పుడు ఏం చేద్దాం, ఇప్పుడు ఇంట్లో నాటుకోడి చికెన్ వండాను, నాటుకోడి కూర తినేసి హ్యాపీగా పడుకో, ప్రశాంతంగా నిద్రపో, రేపు ఉదయాన్నే నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళు, చెకప్ చేయించుకోవాలి కదా అని అంటూ చెప్తుంది. చెప్పేసరికి ఒక్కసారిగా ఆలోచిస్తూ దీపక్ కంగారు పడిపోతూ ఉంటాడు. దీపక్ ఏమైంది దీపక్, ఏం మాట్లాడవేంటి, నేను ఇన్ని మాట్లాడుతుంటే అని అంటూ హారతి అంటుంది. అలా అనేసరికి దీపక్ ఒక్కసారిగా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి అలా అయిపోతున్నావు అంటే, లేదు ఆనందంతో నువ్వు చెప్పిన మాటకి ఏం చెప్పాలో అర్థం కాక ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాను అని అంటూ చెప్పేసరికి, ఓ నాకు కూడా అలాగే ఉంది దీపక్, కానీ ఏం చేస్తాం, తప్పదు కదా, ఇంకా అయ్యిందేదో అయిపోయింది, మనం ఈ ఆనందాన్ని షేర్ చేసుకోవాలి, హాయిగా నిద్రపో అంటే హాయిగానా అని అంటూ ఉంటే అప్పుడు తన మనసులో కంగారుగా పడుతూ టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడు హారతి ఇలా అంటుంది, సరే నేను ఇన్ని రోజులు ఒంటరిగా ఉన్నాను, నువ్వు అప్పుడప్పుడు వచ్చిపోయినా పర్వాలేదు అనుకున్నాను, కానీ ఇప్పుడు నాకు తోడుగా ఒకరు ఉండాలి, కంపల్సరీ నువ్వు ఉండాలి దీపక్ నాతోనే అని అంటే ఇంకా అప్పుడే దీపక్ అక్కడ నాకు ఒకటి ఉంది కదా అని రాక్షసి అని అంటూ ఇంకా మందారం గురించి కంగారు పడుతూ ఉంటాడు. అప్పుడే ఇలా అంటుంది హారతి, ఈ విషయాన్ని చాలా సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవాలని ఉంది దీపక్ నాకు అని అంటే, అమ్ము ఈ విషయం గురించి ఇంట్లో మందారంకి, రూపకి, రాజుకి, అత్తయ్యకి, అందరికీ, మావయ్యకి, అమ్మకి అందరికీ తెలిస్తే ఏం జరుగుతుందో అని అంటూ ముఖ్యంగా రాజు రూపకి తెలిసిందంటే నన్ను ఆడుకుంటారు అని ఈ విషయం గురించి ఎవరికి తెలియనివ్వకూడదు అని ఆలోచిస్తూ ఉంటాడు. రేపైతే దీన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, తీసుకెళ్తే అక్కడ రాఘవని చంపడానికి ఏమైనా ఛాన్స్ ఉందేమో తెలుసుకోవాలి, ఆ తర్వాత హారతిని ఏం చేయాలి ఆలోచించాలి అని దీపక్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత విరూపాక్షి హాస్పిటల్లో సీరియస్గా కూర్చొని బాధపడుతూ అంతకుముందు సూర్యప్రతాప్ తిడతాడు కదా, నా కూతురి మీద నీ నీడ కూడా పడకూడదని, నా కూతుర్ని నీ దగ్గరికి రానివ్వకుండా నీ పేరు కూడా పలకకుండా పెంచాను, ఇన్ని రోజులకి మళ్ళీ నా కూతురి జీవితంలోకి వచ్చావు అని సూర్యప్రతాప్ సీరియస్గా తిట్టిన మాటలన్నీ గుర్తు తెచ్చుకొని విరూపాక్షి బాధపడుతూ ఉంటుంది. అంతలో రాజు అక్కడికి వస్తాడు. వచ్చేసి ఇంకా అలా రాజు రావటంతో విరూపాక్షి అలా బాధగా చూస్తూ ఉంటుంది. అమ్మ ఎలా ఉంది ఇప్పుడు అని అంటే, ఇంకా ఏం చేస్తాం రాజు, ఏమని ఎలా ఉందని ఏం చెప్తారు, డాక్టర్లకైనా చెప్పటానికి ఇంకా మనిషి బాగున్నాడు అంటే ఏమైనా చెప్పొచ్చు, కోమాలో ఉన్న మనిషి గురించి ఏం చెప్తాడు రాజు అని అనేసరికి ఇక అప్పుడే రాజు కూడా బాధపడుతూ ఇంకా ఏం చేస్తాం చిన్నమ్మ, ఏం చేయలేం కదా అని అంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక డాక్టర్ల దగ్గర ఏమీ లేదు రాజు, మనం భారం వేయాల్సిందంతా ఇంకా దేవుడి మీదే అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే ఒక్కసారిగా ఆలోచిస్తూ రాజు అంటాడు, ఆ దేవుడు కూడా అన్యాయం చేసే వాళ్ళకే సపోర్ట్ చేస్తూ వాళ్ళకే ముందుకు తీసుకెళ్తున్నాడు, ఇంకా అలాంటి దేవుణ్ణి ఎలా నమ్మమంటారు అని అంటూ రాజు అంటూ ఉంటాడు. ఇక అప్పుడే విరూపాక్షి అక్కడి నుంచి లేచి దేవుడి దగ్గరికి వెళ్ళిపోయి దండం పెట్టుకుంటూ బాధపడుతూ ఇలా అంటూ ఉంటుంది, దేవుడా నేను సూర్యకి దూరం అవ్వాలని రాసి పెట్టి ఉంటే దూరం అవ్వని, కానీ ఆ పిల్లలు ఏం అన్యాయం చేశారు, వాళ్ళిద్దరిని ఇలా దూరం పెట్టి బాధ పెడుతున్నావు, వాళ్ళిద్దరైనా కలిసి ఉండేలా చెయ్యు అని అంటూ దేవుడికి మొక్కుకుంటూ ఉంటుంది విరూపాక్షి బాధపడుతూ. ఆ తర్వాత రూప ఇంటి దగ్గర బాధగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రాజు ఏమో విరూపాక్షిని చూస్తూ బాధపడుతూ ఇలా అనుకుంటూ ఉంటాడు, ఇక్కడ ఆ చిన్నమ్మ ఇలా ఉన్నారు, అక్కడ రూప అమ్మాయి గారు ఎలా ఉన్నారో ఏంటో, అసలు తిన్నారో తినలేదో నా కోసం ఆలోచించి బాధపడుతున్నారో అని రాజు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇక్కడేమో చాలా టెన్షన్ పడుతూ రూప అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక వెంటనే ఇలా అనుకుంటూ ఉంటుంది, రాజు ఏం చేస్తున్నాడో, అమ్మ ఎంత బాధపడుతుందో, వెంటనే నేను రాజుని కలవాలి, వాళ్ళని చూడాలి, అమ్మ కూడా హాస్పిటల్లో ఉండుండొచ్చు, ఎలాగైనా ఏదో ఒకటి చేయాలని చెప్పి అమ్మతో మాట్లాడాలి, ఇప్పుడు వాళ్ళని కలవాలి అనుకుని రూప అక్కడి నుంచి వస్తూ ఒక్కదాన్ని వెళ్తే మళ్ళీ నాన్నకి డౌట్ వచ్చేస్తుంది, అత్తయ్య వాళ్ళు లేనిపోనివి చెప్తారు అనుకుని వెంటనే మందారం దగ్గరికి వెళ్ళి మందారంతో మాట్లాడుతుంది. మందారం, నేను ఇప్పుడు అమ్మని రాజుని కలవాలి మందారం, నేను వెళ్ళాలి, నువ్వు నాకు హెల్ప్ చేయాలి మందారం అంటే, నేనేం చేయాలి అమ్మాయి గారు అని అంటే, అదే నువ్వు నాకు తోడుగా వస్తే ఎవరికి ఏ అనుమానం రాదు, మనం వెళ్ళి కలిసేసి రావచ్చు అని అంటే, అప్పుడు మందారం సరే పదండమ్మా అని అంటూ ఇంకా అలా వస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ వెళ్తూ ఉండగానే సూర్యప్రతాప్ వచ్చేసి, అమ్మ రూప ఎక్కడికి వెళ్తున్నావు అని అంటూ సూర్యప్రతాప్ అడిగితే ఒక్కసారిగా రూప ఆలోచించకుండా ఆగకుండా అమ్మ దగ్గరికి అని చెప్పేస్తుంది. ఆ మాట వినేసరికి సూర్యప్రతాప్, ఆ చంద్ర, సుమ అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే సూర్యప్రతాప్ కోపంగా, ఏంటి అమ్మ దగ్గరికి వెళ్తున్నా అంటున్నావు అని అంటే, అది కాదు నాన్న అని అంటూ కంగారు పడుతూ ఉంటే, ఏది కాదు చెప్పు, మళ్ళీ అది దరిద్రాన్ని కలవటానికి వెళ్తున్నావా అని అంటూ సీరియస్ అవుతాడు. ఇక అప్పుడే పక్క నుంచి మందారం ఇలా అంటుంది, అది కాదు పెద్దయ్య, అది ఏంటంటే అంటే ఏంటో చెప్పు అని అంటే, అమ్మ అంటే అమ్మ దగ్గరికి కాదు అమ్మవారి దగ్గరికి రాత్రి అనుకున్నాం పెద్దయ్య, మేమిద్దరం కలిసి అమ్మవారి గుడికి వెళ్ళాలని అంటే, అప్పుడు రూప అంటుంది, అవును నాన్న అమ్మవారి గుడికి వస్తానని మొక్కుకున్నాను, ఎందుకంటే ఆ అమ్మవారైనా మనల్ని కనకరిస్తారు కదా, అందుకనే మనకు ఏముందో ఆ సమస్యకి పరిష్కారం చూపించమని దేవుడి దగ్గరికి వెళ్ళాలి మాట్లాడాలి అనుకున్నాను, అందుకే అమ్మవారి గుడికి వెళ్తున్నాను అని అంటూ చెప్పగానే ఇక అప్పుడు సూర్యప్రతాప్ ఆలోచించి సరే వెళ్ళండి అని అంటూ వెళ్తూ, కావాలి అంటే సెక్యూరిటీని కూడా తీసుకెళ్ళండి అంటే, సెక్యూరిటీ అక్కర్లేదు నాన్న, దేవుడు అదే అమ్మవారు ఉన్నారు కదా, అంతకంటే శక్తివంతమైంది ఏముంటుంది, ఏమీ వద్దు అని అంటూ చెప్తుంది. సరే నేను అక్కడికే పార్టీ ఆఫీస్కి వెళ్తున్నాను, మిమ్మల్ని డ్రాప్ చేయమంటారా అంటే, వద్దు నాన్న మేము వెళ్ళిపోతాం అని అంటూ రూప అంటుంది. వాళ్ళు అలా వెళ్ళిపోగానే ఇక అప్పుడే రూప అలాగే మందారం ఇద్దరు కూడా ఇలా చాలా ఫాస్ట్గా టెన్షన్గా వెళ్తారు. మందారం అంటుంది, అమ్మ మనం తొందరగా వెళ్ళాలి అమ్మాయి గారు, లేదంటే మళ్ళీ డౌట్ వచ్చే ఛాన్స్ ఉంది, అందుకే వెళ్ళాలి అని అంటూ చెప్తూ ఉంటే సరే పద అనేసి ఫాస్ట్గా వెళ్ళిపోతారు. అప్పుడే రాజు విరూపాక్షి హాస్పిటల్లో ఉన్నప్పుడే రూప మందారం ఇద్దరు అక్కడికి వచ్చేస్తారు. రాగానే అప్పుడు రూప పరిగెత్తుకొని అని చెప్పి విరూపాక్షి దగ్గరికి వస్తుంది. విరూపాక్షిని పట్టుకుంటుంది. ఇప్పుడు ఎలా ఉందమ్మా అంటే ఏం చెప్పలేమమ్మా, కోమాలో ఉన్నారు కదా అని అంటూ మాట్లాడుతుంది. ఇంకా ఆ తర్వాత రాజు దగ్గరికి వచ్చి, రాజు నాకు చాలా భయంగా ఉంది రాజు, బాధగా ఉంది, నీతోనే నాకు ఉండాలని ఉంది రాజు అంటే ఇంకా కొద్ది రోజులే కదా అమ్మాయి గారు, ఈ సమస్యలన్నీ పోని అని అంటూ రాజు మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడు విరూపాక్షి వాళ్ళిద్దరిని చూసి బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది రూప, ఇంకా అమ్మ అసలు ఇదంతా చేసింది అత్తయ్యేనమ్మా అని అంటూ చెప్తూ ఉంటే, అవునమ్మా మీ అత్తయ్య ఎంత బాగా మీ నాన్నకి నెత్తిన ఎక్కించిందో తెలుస్తుంది కదా, కనీసం మంచేదో చెడేదో కూడా ఆలోచించలేని పరిస్థితిలో ఉన్నాడు మీ నాన్న అని అంటూ చెప్తూ ఉంటే, అవును అత్త మొత్తం చేసింది తనే అని నా దగ్గర ఒప్పుకుందమ్మా, మీ నాన్న చెప్పినా నమ్మరు, నేనే చేశాను, ఏం చేస్తారో చేసుకోండి అని నాతో ఛాలెంజ్ చేస్తుంది అత్తయ్య. అంటే అత్తయ్య అన్నీ చేసింది కానీ నాన్న నమ్మట్లేదు కదమ్మా అని అంటే, ఇంకా నమ్మాలి అంటే మనం నమ్మించాలి అని అంటే నాన్నని ఇలా అలా చేస్తే ఇంకా ఇవి ఏదో ఒకటి చేస్తే నమ్మే ప్రసక్తిలో నాన్న లేడు రాజు అని అంటూ అత్తయ్య వాళ్ళ మాట వినేలాగా ఉన్నాడు అని అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇక వెంటనే సూర్యప్రతాప్ ఇంట్లో నుంచి వచ్చేటప్పుడే చంద్ర అంటాడు, ఇంకా మీరు అవన్నీ బిల్డింగ్స్ అన్నీ కూలగొట్టాలని ప్లాన్ చేస్తారు కదా గవర్నమెంట్ వాళ్ళు, ఆ దాంట్లో ఇంకా ఆ విషయం గురించి చెప్తాడు. అప్పుడే మీడియా ముందు కూడా వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. ఇక అంతకుముందే శ్వేత వాళ్ళ అన్నయ్య ఇద్దరు ప్లాన్ చేసుకుంటారు. ఇక ఆ బిల్డింగ్స్ కట్టడాలన్నీ కూలగొట్టాలి, ఎన్ని కోట్లైనా కూలగొట్టాలని ప్లాన్ చేస్తారు కదా. ఇక ఆ విషయంలో ఇంకా ఆర్ఆర్ గ్రూప్స్ని ఇంకా ఆర్ఆర్ కంపెనీని కూడా కూల్చేయాలి అని చెప్పి ప్లాన్ చేస్తాడు. రాజు ఇంకా ఏ ఉద్యోగం లేక సచ్చినట్టుగా ఉంటే కాళ్ళ వేళ పట్టుకొని వాళ్ళ అమ్మ నీకే ఇచ్చి పెళ్లి చేస్తుంది. అలాగే నాన్నకి పగ కూడా తీరుతుంది. సూర్యప్రతాప్ని చెడ్డవాడని చెప్పి సీఎం చెడ్డ పని చేశాడని ఇంకా కొంతమంది ఇంకా ఇలా జరుగుతుంది అని అంటూ ప్లాన్ చేస్తాడు. అప్పుడు శ్వేత సరేనని ఒప్పుకుంటుంది ఆ ప్లాన్కి. ఆ తర్వాత ఇక అక్కడ సూర్యప్రతాప్కి మీటింగ్ పెడతారు. ఇక మీడియా వాళ్ళంతా వచ్చి ఈ అక్రమ కట్టడాల గురించి చాలా బాగా ఆలోచించారు, ప్రజల కోసం ఆలోచించి ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు, మీరు చాలా రిస్క్ చేస్తున్నారు, అయినా సరే చాలా గొప్ప పని చేస్తున్నారు అని అంటూ మిమ్మల్ని సూపర్ హీరో అనుకుంటున్నారు అని అంటూ ఇలా పొగిడేస్తూ ఉంటారు.
మీరు
ఇక అప్పుడే సూర్యప్రతాప్ ఇలా అంటాడు, అవును నేను చేసిందంతా కరెక్టే, కాకపోతే అందరు జనాల కోసమే నేను ఆలోచిస్తున్నాను. ఆ ఆస్తులు ఎన్ని కోట్లైనా పర్వాలేదు కూల్చేయాలని నేను ప్లాన్ చేస్తున్నాను అని అంటూ చెప్తాడు సూర్యప్రతాప్ మీడియా. అప్పుడే మీడియా వాళ్ళు ఇలా అడుగుతారు, సార్ మీరు చేస్తున్న ఆ ప్లాన్లో ఆర్ఆర్ కంపెనీ కూడా ఉందంట కదా అని అంటే ఇక పక్కనే ఉన్న అతనితో అడుగుతాడు. ఇంకా అదంతా చూసుకునే వాళ్ళని అడుగుతాడు సూర్యప్రతాప్, ఆర్ఆర్ కంపెనీ ఆ లిస్ట్లో ఉందా అంటే అవును ఉంది అని చెప్తాడు. అప్పుడు సూర్యప్రతాప్ ఈ లిస్ట్లో ఉంది అంటే ఖచ్చితంగా అది కూడా పోతుంది అని అంటూ చెప్తాడు. ఇక ఆ తర్వాత ఇక వెంటనే ఇక్కడేమో శ్వేత వాళ్ళ అన్నయ్య ఇద్దరు పక్క నుంచి చూస్తూ ఉంటారు. ఆ చెప్పించిన అతనికి ముందే డబ్బులు ఇస్తామని చెప్పి నువ్వు ఇలా మాకు మాట వినాలని చెప్తారు. ఇక అతను కూడా అవును లిస్ట్లో ఉందంటే లిస్ట్లో ఉంటే ఎంత గొప్పవాడైనా ఎవడైనా సరే అది కూల్చేయాల్సిందే అని సూర్యప్రతాప్ చెప్తాడు. అక్కడ బిల్డింగ్ అంతా కూలగొట్టేస్తూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి అదంతా మీడియా వాళ్ళు వచ్చి అదంతా పెద్ద రచ్చ జరిగిపోతుంది. మొత్తం అక్కడ కూల్చేస్తూ ఉన్నప్పుడే రూప వాళ్ళు హాస్పిటల్లో ఉంటే ఫోన్ వస్తుంది. ఇక ఆ ఫోన్ రాగానే ఒక్కసారిగా ఫోన్ తీసుకొని మాట్లాడుతూ ఉంటే ఇలా ఆర్ఆర్ కంపెనీని కూల్చేస్తున్నారు అని చెప్పగానే రూప, రాజు అందరూ విరూపాక్షి అక్కడికి వెళ్తారు. వద్దు కూల్చొద్దు కూల్చొద్దు అని విరూపాక్షి అరుస్తూ ఉంటుంది. ఇక రాజు, రూప అందరూ అక్కడ ఉన్న పడి ఉన్న బొమ్మలు వస్తువులన్నీ చూసుకొని చాలా బాధపడుతూ అదంతా తీసుకొని చూస్తూ ఉంటే ఇంకా విరూపాక్షి అడ్డుపడటానికి చాలా ట్రై చేస్తుంది. అయినా కూడా వాళ్ళ వల్ల కాదు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.